నరేష్ అన్న.
ఓకేనా, ఈరోజు మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని బాలయ్య గారు సైకో అన్నాడు అసెంబ్లీ సాక్షిగా, అది అనొచ్చు అంటారా? ఎట్లా ఏంది సార్ మీరు?
అసెంబ్లీ అంటే బయట న్యూస్ న్యూస్ లో అంటే ఓకే, కానీ అసెంబ్లీ సాక్షి అనకూడదు. దాన్ని ఖచ్చితంగా డిలీట్ చేయాలి, అసెంబ్లీ నుంచి రికార్డ్స్ నుంచి తొలగించాలి. కానీ జగన్మోహన్ రెడ్డిని బాలయ్య గారు గుర్తుపెట్టుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే అది ఎట్లా గుర్తుపెట్టుకున్నారో మాకు తెలియదు, మంచిగా గుర్తుపెట్టుకున్నారో చెడు గుర్తుపెట్టుకున్నారో మాకు తెలియదు. బాలయ్య గారు గుర్తుపెట్టుకున్నారు, మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎవరైనా బాలయ్య బాబు ఒక మాట అన్నాడంటే దానికి హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకు ఇప్పుడు ఎవరైనా సరే, నేను నాగార్జున ఫ్యాన్ని, ఆడికి పబ్బు కాడికి వెళ్ళామనుకో జై బాలయ్య ఖచ్చితంగా అనాల్సిందే.
అంటే అంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలయ్య ఫ్యాన్ కాబట్టి హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటారంటారా?
ఒకప్పుడు ఒకప్పుడు ఫ్లెక్సీలు కట్టారు.
ఉమ్.
ఆ జగన్ గారు అన్నందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్.
ఆడేం చంద్రబాబు నాయుడు ఏం అనలేదు, లోకేష్ అనలేదు, పవన్ కళ్యాణ్ ఆయన సాడ్ గా ఫీల్ అయ్యి కూర్చొని ఏడ్చేదానికి హ్యాపీగానే ఫీల్ అవుతాడు అన్నదానికి.
ఉమ్. అంటే చిరంజీవి గారిని అవమానించాడు సైకో అన్నాడు సార్, దాని గురించి మీరు ఎట్లా అంటారు?
ఆ ఖచ్చితంగా. ఉమ్.
అవమానించాడా సార్ నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు?
క- జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవిని అవమానించాడంటే ఎందుకు అవమానిస్తారండి? ఇప్పుడు ఆ రోజు ఆయన అవసరం ఉండి ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాడు, కానీ ఆయన అవసరం ఉంది, ఇప్పుడు టికెట్ల రేట్లు పెంచాలి, ఆయన అవసరం ఉంది, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళాడు. రిక్వెస్ట్ రిక్వెస్ట్ ఎట్లా చేస్తారు ఎవరైనా? ఇప్పుడు నువ్వు ఒక పెద్ద మనిషి అయినప్పుడు నేను నీ దగ్గరికి వచ్చి నీ దగ్గర కొంచెం తగ్గే మాట్లాడాలి. నేను నీకు ఎదురించి మాట్లాడితే నువ్వు నాకు అనేది రేపు రేపు అనేది అంటే పబ్లిక్ ముందు ఏం చేస్తావు, హెల్ప్ చేసినట్టే ఉంటావు, వెనకాల దెబ్బేస్తావు. ఎవరైనా అంతే, నేనై నేనైనా అంతే రేపు. సో కొంచెం తగ్గున్న తగ్గున్న దాన్ని వీళ్ళు వీళ్ళు అట్లా అనుకున్నారు తప్పించి, లేదు ఆ ఏదైతే ఆ పార్టీకి సంబంధించిన న్యూస్ ఛానల్స్ ఉన్నాయో అవి అట్లా కల్పితాలు చేశాయి అంతే. కానీ జగన్మోహన్ రెడ్డి అట్లా నిజంగా అనలా, అనలేదు, చేయలేదు. ఇప్పుడు అట్లా చేశాడు అనుకుందాం, చేశాడు అనుకుంటే టికెట్ రేట్లు తగ్గాలి కదా. మరి టికెట్ రేట్ ఎంత ఉన్నాయి ఇప్పుడు?
అదే
ఇష్టం వచ్చినట్టు దున్నేసుకుంటున్నారు.
అంటే పవన్ కళ్యాణ్ సినిమాకి కూడా వెయ్యి రూపాయలు చేశారు అంటున్నారు సార్.
ఆ మరి వెయ్యింది దగ్గర దగ్గర కొన్ని దగ్గర అయితే పద్దెనిమిది వందలు, రెండు వేలు, రెండు వేల ఐదు వందలు కూడా పోయి బ్లాక్ మార్కెట్. ఆ
మరి పోలీసులు కంట్రోల్ చేయలేదా సార్?
ఏం కంట్రోల్ చేస్తారు? ఆ డిప్యూటీ సీఎం ఏమన్నా కంట్రోల్ చేద్దాం అంటే ట్రాన్స్ఫర్లు అంటారు. ఏం చెప్పు
ఇవాళ మరి అసెంబ్లీకి కూడా రాలేదు సార్ మన పవన్ కళ్యాణ్ గారు.
ఆయనకి ఆయన ఒకటి చెప్పాడు, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు నేను ఎలక్షన్స్ లోకి వస్తున్నాను, ప్రజలకు బాగు మంచి చేద్దామని వస్తున్నాను, సినిమాలు కూడా వదిలేద్దాం అనుకుంటున్నాను అన్నాడు.
ఓజీ
సరే వదిలేశాడా? లేదు. పాలిటిక్స్ లోకి వచ్చాడు. సరే పాలిటిక్స్ అన్నా సక్రమంగా చేస్తున్నాడు అంటే అక్కడేమో సినిమాల్లో ఉండి పాలిటిక్స్ చేశాడు, ఇప్పుడు పాలిటిక్స్ లో ఉండి సినిమాలు చేస్తున్నాడు.
ఓజీ సినిమా చూసారా సార్?
బొమ్మల సినిమానే మేలు బ్రో, హరహర వీరమల్లే మేలు నాకు తెలిసి.
ఏ ఫైట్లు బాగుండే అంటున్నారు సార్.
ఏం పె- సరే ఇంతకుముందు అల్లు అర్జున్ గారిని ఒక మాట అన్నాడు. ఇంతకుముందు నలభై సంవత్సరాల ముందు హీరోలు అంటే అడవుల్ని రక్షిస్తే హీరోలు అనేవాళ్ళు, తర్వాత ఇప్పుడు చెట్లు అడవుల్ని నరుకుతుంటే హీరోలు అంటున్నారు అన్నాడు. ఇప్పుడు ఇతను కత్తులు పట్టుకొని గన్నులు పట్టుకొని అంతమందిని కాల్చి చంపేస్తున్నాడు. ఇతను గ్యాంగ్ స్టార్ అనొచ్చా మేము? గ్యాంగ్ స్టార్ అనొచ్చా?
అదేలే, టోటల్గా ఎట్లా అనిపించింది సినిమా?
నాకైతే నచ్చలేదు సార్, వేస్ట్. దీనికంటే ఆ బొమ్మల సినిమా హరహర వీరమల్లే మేలు.
Okay sir, thank you sir.